ఆవేశం, ఆక్రోశం, మన టైం వచ్చింది, దంచి పాడేయాలి, ఎలాగైనా మాట్లాడాలి అన్న ఆక్రోశం, పెద్దల దగ్గర మార్కులు కొట్టాలి అన్న ఆవేశం. Yuvagalam ముగింపు సభలో అచ్చెన్నాయుడు మాటలు వింటే అచ్చం ఇలానే ఉన్నాయి. అచ్చెన్నాయుడుకు Yuvagalam ముగింపు సభలో మాట్లాడమని మైక్ ఇచ్చారు. బేసు మార్చాడు, స్పీడు పెంచాడు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, లోకేష్, నాదెండ్ల మనోహర్ వీళ్ళందరినీ ఆకట్టుకోవాలి అంటే గట్టిగా మాట్లాడాలి కదా మరి అన్నట్టుగా అచ్చం తన హైట్కి తగ్గట్టే గట్టిగా మాట్లాడాడు. కానీ ఎప్పుడూ అచ్చం ఏదో ఒక మిస్టేక్ గతంలో నుంచి కూడా చేస్తూ వస్తున్నాడు. ఒకసారి అయితే ఏకంగా పార్టీ లేదు బొక్క లేదు అన్నాడు. ఇంకోసారి లోకేష్ గారి వల్లే పార్టీ నాశనమైందంటూ ఏకంగా దారుణంగా నోరుజారి ఆ వీడియో వైరల్ కూడా అయిపోయింది. స్వయంగా టిఫిన్ తింటూ అచ్చెన్నాయుడు ఆనాడు ఆ వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు లోకేష్ ముగింపు సభలో అసలు లోకేష్ గురించి ఏమీ మాట్లాడలేదు. లోకేష్ బాబు అసలు పెద్దగా నడవలేదని, పార్టీ మొత్తం క్యాడర్ను మిస్ అయిపోయిందని ఆయన తీవ్ర నిరాశలోనే అచ్చెన్నాయుడు గట్టిగా మాట్లాడారు. ఇక్కడే నారా లోకేష్పై అచ్చెన్నాయుడు నోరు కూడా జారినట్టుగా తెలుస్తుంది. లోకేష్ను మొదట వేస్ట్ గాడు అనుకున్నాం, కానీ పాదయాత్ర చేస్తుంటే మరింత వేస్ట్ గాడు అయిపోయాడు అన్న సంగతి తేలింది అంటూ అచ్చెన్నాయుడు టక్కన అనేశాడు. దీంతో ఆ క్లిప్పింగ్ పెద్దగా వైరల్ కాలేదు. అయితే ఇంతకీ అసలు లోకేష్, ఇంతకీ అక్కడ కూర్చున్న వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది? అచ్చం మాట్లాడుతున్నంతసేపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ మాత్రం బిత్తిరి చూపులు చూస్తున్నారు. ఏంట్రా ఈ సభ అన్నట్టుగా పవన్ నెత్తి గోక్కుంటూ మీసాల మీద చేయిబెట్టి ఇటు అటు అనుకుంటూ టైం పాస్ చేశాడు. రావాలని లేనప్పుడు ఏదో బలవంతంగా వస్తే ఎలా బిహేవ్ చేస్తారో అచ్చెన్నాయుడు మాట్లాడుతుంటే అక్కడ సైడ్ కూర్చున్న పవన్ అయితే అదేగే మూతి పెట్టి కూర్చున్నాడు. ఏదేమైనా క్లియర్గా ఒకటి కనబడుతుంది, వాళ్ళకు వాళ్ళకే పర్ఫెక్షన్ లేదు. ఏదో ఒకరి ముందు ఇంకొకరు జై కొట్టుకుంటూ నిలబడుతున్నారు. ప్రజలు వచ్చారు, ప్రజలు బాగానే కనబడుతున్నారు. సరే, దాని వెనకాల ఎంత డబ్బు ఇచ్చారు, ఎలా తీసుకొచ్చారు అన్నది వేరే విషయం. కానీ ఎందుకు మరి ఏ సర్వేలో కూడా టీడీపీ గెలుస్తుందని ఏ వ్యవస్థ చెప్పటం లేదు? ప్రజల్లోకి ఓటు ఎవరేస్తారు అంటే ఎందుకు వైసీపీ అని గట్టిగా అంటున్నారు? జగన్ చేసింది తప్ప రైటా అన్నది కాదు పాయింట్. అసలు జగన్ను విచ్చలవిడిగా తిడుతున్నారు. ఎలానంటే ఆయన్ను బూతులు కూడా తిడుతున్నారు. అసలు జగన్ను తిడుతున్నారు, మీకెందుకు మేము ఓటేయాలయ్యా, మీరు ఏం చేస్తారయ్యా, ఇవి క్లారిటీ చెప్పడం లేదు. జనసేన టీడీపీ పొత్తు అంటున్నారు. ఎందుకయ్యా పొత్తు అంటే పొత్తు లేనిది గెలవము అంటున్నారు. ఇవన్నీ చూస్తున్న ప్రజలు వీళ్ళ స్పీచ్లను చూసి ఎంటర్టైన్ కావాల్సిందే తప్ప సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.
ఈరోజు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి 5 గంత్రాలుగా మొత్తం దోపిడీ చేశాడు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఉత్తరాంధ్రని దోచుకున్నాడు. అందుకే మనందరం కూడా ఈరోజు మళ్ళీ తెలుగుదేశం జనసేన, తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఉన్నప్పుడు ఒక సంవత్సరం ముందు నేను చెప్పాను, 160 స్థానాలు తెలుగుదేశం పార్టీకి వస్తాయని. చాలా మంది నవ్వారు, అచ్చెన్నాయుడు ఏంటి 160 స్థానాలు వస్తాయని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కలిశాడు. ఇక్కడ వైసీపీది దబిడి దుబిడే. ఈరోజు మనం చిత్తశుద్ధితో పనిచేస్తే, అంకిత భావంతో పనిచేస్తే ఈ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో వైసీపీ పార్టీకి డిపాజిట్లు కూడా రావు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రకంగా మనందరం పనిచేద్దామని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎక్కడ కూడా మన మధ్య చిన్న విభేదం ఉండడానికి వీల్లేదు. ఈ దుర్మార్గుడు, ఈ సైకో ఆ ప్రయత్నాలు కూడా చేస్తాడు. కులాల మధ్యన తగాయిదా పెడతాడు, మతాల మధ్యన తగాయిదా పెడతాడు, ప్రాంతాల మధ్యన తగాయిదా పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తాడు. సోదరులారా, జన సైనికులారా, తెలుగుదేశం పార్టీ నాయకులారా, జాగ్రత్తగా పనిచేసి 100 రోజుల్లో ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలిపితే తప్ప ఆంధ్ర ప్రజలకి బతుకు లేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. జరుగుతున్నటువంటి ఎన్నిక కాదు ఈరోజు తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డికి జరుగుతున్న ఎన్నిక కాదు. రేపు జరిగినటువంటి ఎన్నిక 5 కోట్ల మంది ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి జరుగుతున్నటువంటి ఎన్నికగా మీ అందరూ భావించాలని, రేపందరూ వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా రాష్ట్ర భవిష్యత్తు గురించి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలకి ఆదరించండి. తటస్థులారా రండి, కదలి రండి. మేధావులారా రండి, కదలి రండి. నిరుద్యోగ యువతులారా రండి, కదలి రండి. మీ భవిష్యత్తుని ఈ రెండు పార్టీలు పునాదుల మీద నిర్మించుకోండి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.